గుంటూరు రామన్నపేట మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కొమ్మాలపాటి మాట్లాడుతూ మానవత స్వచ్ఛంద సంస్థ తరపున సమాజానికి మెరుగైన సేవలు అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో జనచైతన్య వేదిక అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి,
వన్ టౌన్లో మన తిరుపతి రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఈ మేనేజర్ గారు, సాయి గారు, అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
సార్ ఇటు చూడండి సార్.
పెద్దలు, గౌరవనీయులు, జన చైతన్య వేదిక అధ్యక్షులు పల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ రమేష్ గారు, అలాగే మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, చైర్మన్లు అందరికీ పేరు పేరున ప్రతి అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచ శాంతి దినోత్సవము మరియు గురజాడ అప్పారావు గారి 163వ జయంతి సందర్భంగా ఆయన కవితలు కూడా కొన్ని నేను చిన్నప్పుడు చదివేవాడిని. అవి నాకు కొన్ని ఇంప్రెషన్, నాకు కొంచెం వాటిని కూడా కొంచెం దాన్ని తీసుకునేవాడిని. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, డైరెక్టర్లు, చైర్మన్లు గురవారెడ్డి గారు, సాంబశివరావు గారు, పద్మలత గారు, సుధాకర్ గారు మరియు అందరూ, మోహన్ గారు, అందరూ ప్రతి వ్యక్తి, సెక్రటరీ, ట్రెజరీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నా బర్త్డే సందర్భంగా నా మిత్రులైనటువంటి కొంతమంది వ్యక్తులతోటి విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి వజ్జ అనూష అనే అమ్మాయికి ఒక ల్యాప్టాప్ని ఇవ్వదలిచాము. మరియు గుజ్జనగూడ దగ్గర ఉన్నటువంటి రామారావు మున్సిపల్ స్కూల్కి మా బావగారు అయినటువంటి ఆర్టీసీ చైర్మన్గా చేసి ఆయన చనిపోయారు. ఆయన జ్ఞాపకార్థం మా అక్కయ్య యార్లగడ్డ అంజనాదేవి గారు ఆమె సౌజన్యంతో మరియు కొంతమంది మిత్రుల సౌజన్యంతో డిజిటల్ క్లాసుల కోసం ఎల్ఈడి టీవీ ఒకటి విద్యాభివృద్ధి కోసం ఈ కార్యక్రమాలు అందజేయడానికి జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి సభ్యునికి, మానవతా సభ్యునికి, ముఖ్యంగా మహిళామణులు, మహిళలే దేశానికి వెన్నెముక. వాళ్ళందరూ కూడా రావటం నాకు చాలా ఈ ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి వ్యక్తికి పేరు పేరున శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.